స్నేహం మాకు వరంగా దొరికింది. మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం.
అల్లుడు ఎంత మూర్ఖుడైనా అతనికి ఎప్పుడు మహారాజులానే చూస్తారు. అదే కోడలు ఎంత తెలివైనదైనా మూర్ఖురాలుగా చిత్రీకరించేస్తారు.
నిజానికి ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళు రెట్టింపు సంపాదిస్తున్నట్లు లెక్క ఈ మధ్య. ఎవరైనా మిమ్మల్ని not working అంటే ఎలాట్ వర్కింగ్ అని చెప్పండి. Not working ఏటమ్మా పనికి మేలన్నమాట. ఖాళీగా కూర్చున్నారా, ఏ మంచమే పడుకున్నారా? వర్కింగ్ లో ఉన్న వాళ్ళకు ఒక సమయం ఉందండి. ఇల్లాలకి సమయం లేదండి. ఎక్కడ ఆదివారం లేదండి, అమావాస్య లేదండి, అనారోగ్యం వచ్చిన దిక్కు లేదండి.
యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయగానే మనీ వచ్చేస్తుంది అనుకుంటారు అందరూ, కానీ అది వెంటనే రాదు. ఒక్క వీడియో వైరల్ అవ్వడానికి వేల వీడియోలు చేయాలి. ఆఖరికి ఆ వీడియో వైరల్ అయినా సరే అది వెంటనే మనీ వస్తుందని చెప్పలేము. ముందుగా మనం మోనిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలి. ఎలిజిబుల్ అయిన తర్వాత యూట్యూబ్ వాడు సెక్యూరిటీ చెక్స్ అన్నీ చెక్ చేసుకొని అప్పుడు మనం మనీకి ఎలిజిబుల్ అని చెప్తాడు.